అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో వెలిసిన శ్రీ శ్రీ మోదకొండమ్మ అమ్మవారి రాష్ట్ర గిరిజన జాతర మహోత్సవాలను పురస్కరించుకుని నేడు పాడేరు జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో క్రికెట్ టోర్నమెంట్ను జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గిరిజన యువతి యువకులు క్రీడల్లో ప్రాధాన్యత పెంచే విధంగా ఈ టోర్నమెంట్ ఉపయోగపడుతుందన్నారు. రాష్ట్ర స్థాయి గిరిజన జాతర సందర్భంగా క్రీడలు నిర్వహించడం ఆనందదాయకమన్నారు. రాష్ట్ర స్థాయిలో పాడేరు మోదకొండమ్మ అమ్మవారి ఉత్సవాలు మే నెల 12, 11, 14 తేదీలలో జాతర మహోత్సవాలు నిర్వహించబడుతుందని అన్నారు. పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస్య విశ్వేశ్వరరాజు మాట్లాడుతూ రాష్ట్ర గిరిజన జాతర మహోత్సవాన్ని పురస్కరించుకుని క్రికెట్ క్రీడలు నిర్వహించడం ఆనందదాయకమని అందరూ సహాయ సహకారాలతో ఈ ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
మూడు రోజు ఈ ఉత్సవం అన్ని కూడా మనం ఈ రాష్ట్ర ఫెస్టివల్గా గవర్నమెంట్ కోసము ఇది రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో దాదాపుగా 3-4 స్టేట్ నుంచి ఇక్కడ ఈ మోదకొండమ్మ గారిని దర్శనం చేయడానికి రావడం జరుగుతుంది భక్తులు. దానికోసము preparatory arrangements already we have started. First meeting organising చేయడానికి కోసము ఉత్సవ కమిటీ చైర్మన్ గారు, గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు అండ్ ఆలయ కమిటీ మెంబర్స్తో అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్లో వివిధ అరేంజ్మెంట్స్, ఇక్కడ ఉన్న హైజీన్ కానీ, ట్రాఫిక్ అరేంజ్మెంట్స్, క్రౌడ్ మేనేజ్మెంట్, ఉన్న ఈవెంట్ మేనేజ్మెంట్స్ అన్నీ కూడా ఎట్లా చేయాలని అందరితో డిస్కస్ చేసేసి ప్రజలకి ఎట్లాంటి విషయం అసౌకర్యత రాకుండా అట్ the same time భక్తులకి ప్రాపర్ ప్రజెంటేషన్స్ ఇవ్వడానికి కోసము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. దానికి ఉంటున్న ఒక ఆరంభ కార్యక్రమంగా ఇవాళ ఒక 72 టీంలు రాష్ట్ర వ్యాప్తంగా నుండి ఇక్కడ క్రికెట్ పోటీ కోసం రావడం జరిగింది. ఈ degree college ground, junior college గ్రౌండ్లో ఇవాళ ఇది ఆరంభం అవుతుంది. దాదాపుగా 50 కంటే పైన మ్యాచెస్ జరిగి ఫస్ట్ ప్రైజ్ విన్నర్స్కి దాదాపుగా 1,50,000 రూపాయలు సంబంధపడిన ఫస్ట్ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ఆర్గనైజింగ్ కమిటీస్ అందరికీ కూడా దీని గురించిన పాపులర్ చేయడానికి అందరికీ కూడా పబ్లిసిటీ ఇవ్వడానికి ఏర్పాటు చేశాము. వచ్చిన వాళ్ళకి కూడా ప్రాపర్ అరేంజ్మెంట్స్ చేసేసి ఈ ఎంటైర్ టోర్నమెంట్ కూడా ఒక ప్రాపర్గా, పీస్ఫుల్గా, ఒక పద్ధతి ప్రకారం చేయడానికి కావాల్సిన అన్ని చర్యలు తీసుకుంటాము. ఖచ్చితంగా రాబోయిన ఈ ఉత్సవం కూడా ఒక కోలాహలంగా, ఒక ఫెస్టివల్ విధానంగా నెక్స్ట్ ఈ ఏప్రిల్ నుంచి మే వరకు కూడా ఒక పండగ వాతావరణంలో అన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఖచ్చితంగా ఇక్కడ ప్రజలు, ప్రజాప్రతినిధులు అండ్ అధికారులు అందరూ కలిసి కట్టి ఈ విషయం విజయవంతం ఖచ్చితంగా చేయాలి. ఒక 4 డిఫరెంట్ మండల్స్ నుండి ఒక 18,000 మన గిరిజన పిల్లలతో 108 సారి సూర్య నమస్కారాలు ఒక చేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నాము. సో అరకులో degree college grounds 7th evening 4 to 7 o'clock వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. సో దానికి కావాల్సిన గ్రౌండ్ ప్రిపరేషన్స్, ఈ మ్యాట్ ప్రిపరేషన్స్, ఈ లైటింగ్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఇది మన గిరిజన పిల్లలకి ఒక ఉత్సాహం చేసిన ఒక కార్యక్రమం. వాళ్ళు కూడా యోగా యాజ్ లైఫ్, యోగా ఒక పార్ట్ ఆఫ్ లైఫ్గా తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకున్న పర్సనాలిటీ డెవలప్మెంట్, వాళ్ళకున్న ఫిజికల్ మెంటల్ డెవలప్మెంట్ కూడా బాగుంటుందని ఒక ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇది మాత్రం కాకుండా ఒకే చోట్లో ఇంతమంది కలిసి 108 రౌండ్ చేసినది it's gonna be world record also. So ఖచ్చితంగా ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కావాల్సిన అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
పురస్కరించుకొని ఈరోజు క్రికెట్ పోటీలు ఘనంగా ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవానికి గౌరవ అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు శ్రీ దినేష్ కుమార్ గారు విచ్చేసి ఈరోజు ఈ క్రికెట్ పోటీలని ప్రారంభించడం జరిగింది. ఈ క్రికెట్ పోటీల్లో మొదటి బహుమతిగా 1,20,000 రూపాయలు, అలాగే రెండవ బహుమతిగా 60,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. ఈ క్రికెట్ పోటీలకు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది క్రీడాకారులు ఈ క్రీడా పోటీలకి విచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా సహకరించి ఈ జరుగుతున్నటువంటి ఈ క్రికెట్ టోర్నమెంట్కి మీరందరూ సహకరించి ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా మీరందరూ సహకరిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. అదే రకంగా మే 11, 12, 13 తేదీల్లో జరుగుతున్నటువంటి ఈ అమ్మవారి జాతర మహోత్సవాలకి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు.